పెళ్లి డప్పు, పండుగ డప్పు, చావు డప్పు, పీరీల గుండముల డప్పు, పాట డప్పు, ఎన్ని డప్పులు. ఆడుదాం డప్పుల్లా దరువేరా అని ఆడి పాడి మాదిగొల్ల డప్పులొచ్చెనా, మానవ హక్కుల డప్పులొచ్చెనా అని మన విమలక్క పాడుతూ ఉన్నది. ఇప్పుడు విమలక్క పాట పాడతారు, మాటలు కూడా మాట్లాడతారు.
సభకు విప్లవాభినందనలు. అధ్యక్ష, మిత్రులందరికీ జై భీమ్, లాల్ సలాం. మీ అందరినీ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఈ పోరాటంలో మేము సైతం అంటూ తెలియజేయడానికే ఇక్కడికి రావడం జరిగింది. ఇయ్యాల కాదు, MRPS ఉద్యమం మొదలైన కాన్నుండి మాదిగోళ్ళ డప్పులొచ్చెనే అనేటువంటి పాట మిత్ర రచనతో ఆ ఉద్యమానికి మరింత ఊపునిస్తూ ఈనాటి వరకే కాదు, ఇక ముందు కూడా సాగుతుంది అని తెలియజేస్తా ఉన్నా. అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య,
హలో హలో.
అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య నిత్యం పీడిత ప్రజల పక్షాన, అణగారినటువంటి ప్రజల పక్షాన, అంటరానితనానికి వ్యతిరేకంగా, వివక్షతలకు అసమానతలకు వ్యతిరేకంగా వాళ్ళ వెంట అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య ఎప్పుడూ ఉన్నది. ఇక్కడే కాదు, బీహార్లో ఖైరా ఆదివాసీ ఖైరా తెగ ఒకటి ఉన్నది. 9 సంవత్సరాలు పోరాడి సాధించుకున్నటువంటి సందర్భంలో మీ పక్షాన కూడా మేము ఉన్నామని చెప్పి అక్కడ దాకా పోయి అరుణోదయ హిందీలో ఒక బ్యాలేను రూపొందించి వాళ్ళకండగా నిలిచింది. బిలిస్తాన్ ఉద్యమంలో అరుణోదయ పాత్ర ఉన్నది. ఇక్కడ MRPS ఉద్యమానికి మందకృష్ణన్న నాయకత్వంలో సాగుతున్నటువంటి MRPS ఉద్యమం ఇది కేవలం ఒక జాతి కోసమే కాదు, మానవ హక్కుల దండోరాను వేస్తూ సాగుతున్నటువంటి ఉద్యమం కనుక దీన్ని మరింత ముందుకు పోయి కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. మిత్రులారా, ఇవాళ మన డప్పు మోగకుండా ఏదీ లేదు. పెళ్ళైనా, పేరంటమైనా, పండుగైనా, పబ్బమైనా మన డప్పు మోగాల్సిందే, ఆఖరికి సావైనా.
సావుకాడ కూడా మన డప్పు లేకుండా ఉండదు. అటువంటి డప్పుకు ఒక అరుదైనటువంటి గౌరవం దక్కింది. ఇక్కడే తమ్ముడు మీ అందరికి ఎరికే అనుకుంటా, బాబు నా కొడుకులాగా వాడు భాస్కర్ ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ అవార్డు కూడా ఢిల్లీ వేదిక మీద డప్పును ఒక PhD complete చేసుకొని ఆ అవార్డును కూడా తీసుకున్నాడు. అంటే మన డప్పు ఎక్కడి దాకా పోయింది? ఇప్పుడు ప్రపంచమంతా పోయింది, ప్రపంచమంతా పోయింది ఇప్పుడు. అందుకే ఆ డప్పును ఎప్పటికైనా మోగించాల్సిందే. అరుణోదయ ఆ డప్పులు మోగిస్తూ మరింత ముందుకు సాగుతుందని కూడా తెలియచేస్తూ ఉంది. ఉదయం నుండి ఇక్కడ ఇప్పటి వరకు అది ఇంకా బహుశా ఇంకో గంట దాకా కూడా సాగుతుండొచ్చు. చాలామంది మేధావులు ఇక్కడ మాట్లాడిపోయినరు. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, మనమందరము కలిసి ఎవరైతే మన జీవితాల్ని ఆగం చేయాలని చూస్తున్నారో, ఎవరైతే మనం కోరుకుంటున్నటువంటి బహుజన రాజ్యాధికారానికి అడ్డుపడుతున్నారో దానికి సంబంధించిన దాంట్లో ఒక స్పష్టమైనటువంటి వైఖరితో ముందుకు సాగడానికి, మనల్ని అందరినీ ఒకతాటి మీదకి తీసుకురావడానికి మేధావులు ఒక వేదికను ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా నేను విన్నవించుకుంటున్నాను. అందుకనే తప్పనిసరిగా ఆ దిశగా ఆ మేధావులందరూ కూడా, వక్తలుగా విచ్చేసినటువంటి పెద్దలు కూడా ఇరుపక్షాలను కూర్చోబెట్టి మాట్లాడే వేదికగా కూడా ఒకటి చేసుకోవాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఇది అంతిమంగా మన లక్ష్యం. ఇది వర్గీకరణ కాన్నే ఆగిపోకుండా ముందుకు పోవాల్సినటువంటి అవసరం కూడా ఉన్నదని కూడా గుర్తించింది. ఇంకా భూమిని సాధించుకోవాలి, మన అంటరానితనం పోవాలి, మన అసమానతలు పోవాలి, మన వెలివాడలు ఊరువాడలు కావాలి. ఇవన్నీ ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి మన ముందు. అందుకనే మనం అందరము కలిసి బహుజన రాజ్యాధికారాన్ని సాధించడానికి ముందుకు సాగాలని, ఆ రకంగా ఆలోచించాలని మిత్రులందరికీ కూడా సవినయంగా కోరుకుంటూ ఓపికతో ముందుకు సాగుదామని మరొకసారి తెలియజేస్తూ మాదిగోళ్ళ డప్పులొచ్చనే పాటను మరొకసారి మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఇది ముందుగా 96లోనే ఈ సంస్థల నుంచి విమోచన ప్రచురణలతో ఒక పుస్తకం కూడా వచ్చింది. గతంలో 96లోనే ఈ ఉద్యమానికి నిన్నటికి నిన్న కూడా ఒక పుస్తకాన్ని ఆవిష్కరించుకుంది. ఈ రెండింటికి మధ్య ఇంకొక పుస్తకం కూడా వచ్చింది. ఇట్లా ఒక స్పష్టమైనటువంటి వైఖరితో మీ ముందుకు వాళ్ళు ఇక్కడ నిలబడి ఉన్నాం. అది మందకృష్ణన్న గారికి తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా తెలుసు. అందుకోసం అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ కూడా న్యాయమైన పోరాటాలకు అరుణోదయ ఉంటుంది అని చెప్పేసి తెలియచేస్తూ, మాది గోళ్ళ అరే మాది గోళ్ళ మాది గోళ్ళ డప్పులొచ్చనే మానవ హక్కుల దండోరేసి, మాది గోళ్ళ డప్పులొచ్చనే మానవ హక్కుల దండో, మాది గోళ్ళ డప్పులొచ్చనే మానవ హక్కుల దండోరేసి,
మాది గోళ్ళ డప్పులొచ్చనే మానవ హక్కుల దండోరేసి.
ఆ మాట వరుస చిప్పిన హక్కుల బాటనైన దక్కాలని మాది గోళ్ళ మాది గోళ్ళ మాది గోళ్ళ డప్పులొచ్చనే మానవ హక్కుల దండోరేసి,
మాది గోళ్ళ డప్పులొచ్చనే మానవ హక్కుల దండోరేసి.
బుద్ధి జ్ఞానం అందించిన బౌద్ధమైన రాకముంద
బౌద్ధమైన రాకముంద, బౌద్ధమైన రాకముంద,
ఊరికి గడిగి శుద్ధి నేర్పి రోగాల నరికట్టినోళ్ళ,
రోగాల నరికట్టినోళ్ళ, రోగాల నరికట్టినోళ్ళ,
చిన్న పశుల సాపు చేసి సమాజానికి మేలు చేసి,
సమాజానికి మేలు చేసి, సమాజానికి మేలు చేసి,
ఆలోచనకు పదును పెట్టి ఆరకత్తి చేసినోళ్ళ, సుద్దారోళ్ళ నుండి తీసి పంచముల నిన్ను దారేసిన మాది గోళ్ళ మాది గోళ్ళ మాది గోళ్ళ డప్పులొచ్చనే మానవ హక్కుల దండు, మాది గోళ్ళ డప్పులొచ్చనే
మానవ హక్కుల దండు.
కత్తికి తిత్తికి పొత్తు కలిపి పొతం చేసే విద్య నేర్పి,
పొతం చేసే విద్య నేర్పి, పొతం చేసే విద్య నేర్పి,
తపాదీసిన గోదల తోలును ఉప్పుతోని రాసి కడిగి,
ఉప్పుతోని రాసి కడిగి, ఉప్పుతోని రాసి కడిగి,
కుళ్ళిపోయే తోలునేమో బల్లెమోలె తీర్చిదిద్ది,
పల్లెమోల తీర్చిదిద్ది, పల్లెమోల తీర్చిదిద్ది,
తంగడి తోడ్కతోని దాన్ని లందలోన నానబెట్టి, లందలోన
నానబెట్టి, లందలోన నానబెట్టి,
లందావాసన పీల్చుకొని లోకానికి గంధం పంచితే ఊరి కవల నివాసాలు తాటి కమ్మల ఆవాసాలని మాది గోళ్ళ మాది గోళ్ళ మాది గోళ్ళ డప్పులొచ్చనే మానవ హక్కుల దండోరే, మాది గోళ్ళ డప్పులొచ్చనే
మానవ హక్కుల దండోరే.
తోలును వాలుగా చేసిన చేతులెట్ల మైల పడను,
ఎట్టమైన వరముగాను, ఎట్టమైన వరముగాను,
తొరి పండ్ల అయ్యగారు తోలు జొలత బిచ్చమడిగే,
తోలు దొలక బిచ్చమడిగ, తోలు దొలక బిచ్చమడిగ,
ఆముని రాజుల ముడ్డి సుట్టు తోలే గల అడ్డ పంచ,
తోలే గల అడ్డ పంచ, తోలే గల అడ్డ పంచ,
రెండు జన్మల గొప్పోలాకు తోలు జంజ మూగులాడే,
తోలు దంచ మూగులాడ, తోలు దంచ మూగులాడ,
రారాజు వీర ఖడ్గం తోలు వరల తొంగోనుండే,
తోలు వరల తొగోనుండే, తోలు వరల తొగోనుండే,
అబురామిసల భూస్వామి కిర్రు చెప్పుల షోకు చేసి పండుగైన పబ్బమైన తోలు డప్పె మోగెనాని మాది గోళ్ళ మాది గోళ్ళ మాది గోళ్ళ
మానవ హక్కుల దండోరే, మాది గోళ్ళ డప్పులొచ్చనే, మానవ హక్కుల దండోరే.
ఆ తోలు తిత్తి కమ్మరి కొలిమిలో ఇనుప ముట్ల వంగ
ఇనుప ముట్ట వంగ తీసి, ఇనుప ముట్ట వంగ తీసి,
మోటా బొక్కెన తోలు తొండ మేట వలుగ నీళ్లు పోసే,
ఏడవలున నీళ్లు పోసే, ఏడవలున నీళ్లు పోసే,
తాళ్ళు తలుగు జోళ్ళు జందడ వ్యవసాయానికి తోడై వచ్చే,
వ్యవసాయానికి తోడై వచ్చే, వ్యవసాయానికి తోడై వచ్చే,
తోలు తోటి నరజాతి చరిత కొన్నె తెచ్చినోళ్ళ,
చరిత కొన్న నెత్తినోళ్ళ, చరిత కొన్న నెత్తినోళ్ళ,
కాలానికి ఎదురీది కష్టజీవులుగా బతికినోళ్ళ,
కష్టజీవులుగా బతికినోళ్ళ, కష్టజీవులుగా బతికినోళ్ళ,
చిందు భగోతాలు ఆడి ఆనందాలు పంచినోళ్ళ, అందరికంటే అధములుగా రాత రాస బ్రహ్మపరాని మాది గోళ్ళ మాది గోళ్ళ మాది గోళ్ళ
మానవ హక్కుల దండోరే, మాది గోళ్ళ డప్పులొచ్చనే, మానవ హక్కుల దండోరే.
కష్టజీవులందరినీ కులాలుగా విడగొట్టిన
కులాలుగా విడగొట్టిన, కులాలుగా విడగొట్టిన,
మాల మాదిగల నడుమ మాసిపోని గీతలు గీసిన,
మాసిపోని గీతలు గీసిన, మాసిపోని గీతలు గీసిన,
శ్రమతోటి మానవ జాతని పనిపాటే నాగరికతని పనిపాటే నాగరికతని
పనిపాటే నాగరికతని,
అంటారాని హక్కుల బాటకు, అంటరాని హక్కుల బాటకు అపార్థాలు వద్దని చాటి ఆస్తిపాస్తులు లేని వార పోరులోన ముందుంటారని మాది గోళ్ళ మాది గోళ్ళ మాది గోళ్ళ
మానవ హక్కుల దండోరే, మాది గోళ్ళ డప్పులొచ్చనే, మానవ హక్కుల దండోరే.
వేయి పడగల విషనాగు హిందూ మతం అంతు తెలుసా,
హిందూ మతం మంతు వేస, హిందూ మతం మంతు వేస,
జట్టు గట్టి అంతరాల కులదొంతరలను గూల్చా,
కులదొందరలను గూల్చ, కులదొందరలను గూల్చ,
వర్గ కుల దోపిడిని కూకటేళ్లతోని బీకగా,
కూకటేళ్లతోని
మాది బోళ్ళ డప్పు మోగాలి ఆడామగ పీడిత లోకం రాటుదేలి పోరులోన, రాటుదేలి పోరులోన రాజ్యం కోసం నడుం మాది బోళ్ళ, మాది బోళ్ళ, మాది బోళ్ళ డప్పు మానవ హక్కుల దండు, మాది బోళ్ళ డప్పు
మానవ హక్కుల దండు,
మాది బోళ్ళ డప్పు మానవ హక్కుల దండు, మాది బోళ్ళ డప్పు మానవ హక్కుల దండు, మాది బోళ్ళ డప్పు
మానవ హక్కుల దండు,
మాది బోళ్ళ డప్పు మానవ హక్కుల దండు, మాది బోళ్ళ డప్పు మానవ హక్కుల దండు, మాది బోళ్ళ డప్పు మానవ హక్కుల దండు, మాది బోళ్ళ డప్పు మానవ హక్కుల దండు, మాది బోళ్ళ డప్పు
మానవ హక్కుల దండు.
Thank you. మోగుతూనే ఉండాలి, ఈ డప్పు ఆగడానికి వీల్లేదు, డప్పు మోగుతూనే ఉండాలి. సుప్రీంకోర్టు తీరులు అమలు జరిగేదాకా మోగుతూనే ఉండాలి. అమలు జరిగినాక కూడా మన భూములు మనం సాధించుకునేంత వరకు, అంతరాలు తొలగిపోయేంత వరకు, మన రాజ్యం మనకు దక్కేంత వరకు ఖచ్చితంగా ఈ డప్పు మోగుతూనే ఉండాలి. జై భీమ్, లాల్ సలాం.
ఇలా అసలు ఇలా అక్క పాడిన దాంట్లో అర్థం కూడా మీరు అర్థం చేసుకోలేకపోయారు. మాది గొల్ల డప్పులు వచ్చానే, గొల్ల గొల్ల గొల్ల. మా.